చరణ్ తన రూమ్లో ఉంటే శాన్విక వచ్చి, రే చరణ్, పెళ్ళికి ముందు కొన్ని చిన్న చిన్న మెమరీస్ క్రియేట్ చేసుకోవాలరా, నువ్వు అక్షిత మంచి మెమరీ క్రియేట్ చేసుకునే ఐడియా నా దగ్గర ఒకటి ఉంది అని చెప్పి అంటుంది. ఏంటక్క అది చెప్పు అని చెప్పి చరణ్ అడుగుతాడు. ఇక ఐడియా చెప్తుందనమాట శాన్వి. సూపర్గా ఉంది అని చెప్పి ఇక అక్షిత పడుకున్నాక ఇటు అక్షిత పల్లవి మరి ఒకటే రూమ్లో ఉంటారనుకుంటా, పడుకుంటారనుకుంటా. అయితే మరి అక్షిత అనుకుని పల్లవి చేయిని పట్టుకొని ఇక చేయి మీద చరణ్ అని చెప్పి రాస్తాడనమాట. గోరింటాకు అంటే మెహందీతోని కోన్తోని రాసేస్తాడు. అటు ఇటు లవ్ సింబల్ వేసి మధ్యలో చరణ్ అని చెప్పి రాసేస్తాడు. ఇక అటు పల్లవి కూడా నిద్రమత్తులో ఉండేసరికి తను కూడా ఏం మెలకు రాదు. ఇక చరణ్ ఏమో అటు దుప్పట్లో ఉన్న ఎవరు అనేది గమనించుకోకుండా అక్షితానే అనుకొని పల్లవి చేతి మీద చరణ్ అని రాసేసి వెళ్ళిపోతాడు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే చాలా అంటే అక్షిత చాలా సర్ప్రైజ్ అవుతుంది దీనికి అన్నట్టుగా ఎక్స్పెక్ట్ చేస్తాడనమాట చరణ్. అయితే ఇటు అక్షిత వాళ్ళ ఇంటికి వస్తారనమాట చరణ్ వాళ్ళు. అయితే అక్కడ అందరూ ఉంటారు, ఇటు గుండమ్మ వాళ్ళు, పల్లవి అందరూ ఉంటారు. అయితే ఏంటి అక్షిత చేయి చాలా ఖాళీగా ఉంది ఏంటి, చరణ్ అని చెప్పి కనిపించాలి కదా అని చెప్పి ఇక చరణ్ ఏమో అక్షిత దగ్గరకు వచ్చి చేయి చూస్తూ ఉంటాడు. ఏంటి నైట్ నేను ఒక సర్ప్రైజ్ ఇచ్చాను, ఇక్కడ నీ చేతి మీద చరణ్ అని రాశాను, అది లేదేంటి అని చెప్పి అనగానే నాకా ఎప్పుడు అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటుంది. మరో పక్క ఇటు పల్లవి ఏమో ఆల్రెడీ తను మెలకు వచ్చాక చూసుకుంటుందనమాట. అయితే ఎవరికి కనిపించకూడదు కదా అని చెప్పి దాచుకుంటూ ఉంటుంది చెయ్యి. ఇక గుండమ్మ గమనిస్తుంది, ఏంటి పల్లవి నీ చేతిని ఎందుకు దాచిపెడుతున్నావు, ఏమైంది చూపించు అని చెప్పి అందరి ముందు ఇలా చూపించగానే ఇక అక్కడ చరణ్ అని చెప్పి కనిపిస్తుంది. ఇక అది చూసేసరికి ఒక్కసారిగా ఇటు శాన్వి, అటు సుమలత, ఇటు అక్షిత, ఇటు వైష్ణవి అందరూ ఒక్కసారిగా గుండమ్మ అందరూ షాక్ అవుతారు. ఇదేంటి అసలు ఇలా ఎలా పాసిబుల్ అని చెప్పి ఇక అప్పుడు అర్థమైపోతుంది అనమాట శాన్వికి, నేను ఏం ఐడియా చెప్తే అక్షితకి వెళ్ళి రాయమంటే వీడేంటి పల్లవికి రాసినట్టున్నాడు అని చెప్పి శాన్వి అనుకుంటుంది మనసులో. ఇక ఇటు చరణ్కి కూడా అర్థమైపోతుంది, అక్షిత అనుకుని పల్లవికి రాసేసినట్టున్నాను అని చెప్పి.